భగవాన్ ఋషిః అగస్త్య ఉవాచ రామ రామ మహాబాహో పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం సర్వ ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం స్వవివస్వంతం భాస్వరం సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీరస్సి భావనః ఏష ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యాతౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణః హస్తిమాన్ వింధ్యవీధి ప్లవంగమః ఆతపీ మందనీమకేశానాచ్యుతేశాయ సూర్యాదిత్యవర్చసే భాస్మతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే ఘ్నాయ రుచయే లోకనాథ కాయస్యేష తపస్యేన వస్యేష విజయిష్యసి. సదా ధారయామి ప్రజాపాలితాం ఆయుష్ప్రేత్య తస్మాత్
రావాలి దండం పెట్టుకుని జరగాలి.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
సూర్యనారాయణ. మధ్యాహ్న భానుడు పువ్వు, మధ్యాహ్న భానుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంటెన్న పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల బాలుడు ములగ పువ్వు ఛాయ ములగ.
ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం. ప్రభాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యమామ్యహం. బంధూకపుష్పసంకాశం పారతుం ఏకచక్రధరం దేవం తం సూర్యం అహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపదేవం తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాసూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడనాతే పుత్రం దరిద్రో భావే సప్తజన్మ భవే మధుమాంసాని యజంతి రవేర్ధినే.
కిరణ కరుణాభరణ కాంతి కిరణ కరుణాభరణ వేద పారాయణ దేవా శ్రీ సూర్యనారాయణ.
బాబు, సెక్యూరిటీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. రావాలి. మీరు ఎవరికి జీతం ఇవ్వను, మీరు కనపడకపోతే.
శ్రీ సూర్యనారాయణ కాంతి కిరణ కరుణాభరణ కాంతి కిరణ కరుణాభరణ వేద పారాయణ దేవా శ్రీ సూర్యనారాయణ.
లైన్లో కొంతమంది వచ్చేయండి, కొంతమంది వచ్చేయచ్చు. బాబు ప్రైవేట్ సెక్యూరిటీ ఎవరు? దేవాదాయ ధర్మాశాఖ eluru జిల్లా eluru eluru పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ ధన్వంతరి వైద్య భగవాన్ విశ్వరూప మందిరం సూర్యదేవాలయం నందు ఈరోజు రథసప్తమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఉదయం ఐదు గంటల నుంచి శ్రీ స్వామివారిని విశేషంగా దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలుగుతున్నారు. అదేవిధంగా దర్శనం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా షామియానా ఏర్పాటు చేసి మంచినీటి సదుపాయము మరియు మజ్జిగ చలివేంద్రము ఏర్పాటు చేయడం. అదేవిధంగా భక్తులందరూ సరైన రీతిలో క్యూ లైన్లో త్వరితగతిన దర్శనం ఏర్పాటు చేసి శీఘ్రంగా స్వామివారి దర్శనం కల్పించినాము. ఇట్లు దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి కళాల శ్రీనివాస్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. పవర్మేట్లో వేచేసి ఉన్న శ్రీ ధన్వంతరి వైద్య భగవాన్ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం నందు రథసప్తమి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమైనాయి. అయితే ఈ నెల పదహారో తారీఖున రథసప్తమి సందర్భంగా స్వామివారికి ఉదయం ఐదు గంటలకు పంచామృతాలతో అభిషేకం జరిగింది ఉత్సవమూర్తికి. అనంతరం సూర్య నమస్కారాలు, తర్వాత మహిళల చేత సామూహికంగా పాలు పొంగించే కార్యక్రమం జరిగింది. తర్వాత ఈ రోజు రాత్రి ఏడు గంటలకు శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంది. ఈ మొదటి రోజు జరిగే కార్యక్రమం ఇది. రెండో రోజున స్వామివారికి ఉదయం అభిషేకం ఉత్సవమూర్తికి, అనంతరం సూర్యహోమం జరుగుతుంది. తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం. మూడో రోజు ఉదయం స్వామివారికి అభిషేకం ఆదివారం, తర్వాత రాత్రి ఏడు గంటలకు స్వామివారి పవలింపు సేవా కార్యక్రమం ఉంటుంది. కావున ఈ మూడు రోజులు భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి దర్శించండి, స్వామివారి అనుగ్రహానికి పాత్రలు. అయితే మాఘమాసం, ప్రతి మాఘమాసంలో కూడా ఆదివారాల పూట స్వామివారి ప్రత్యేకమైన అలంకారం చేస్తాం. ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క అలంకారం, ఒక వారం రాముడు, ఒక వారం కృష్ణుడు, ఒక వారం లక్ష్మీ నరసింహస్వామి, ఒక వారం వెంకటేశ్వర స్వామి అలా. అయితే ఈ వారాలందరూ చక్కగా మాఘమాసం ప్రతి ఆదివారం కూడా తప్పనిసరిగా స్వామివారి దర్శనానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఆ అలంకారం కూడా ఒక్కరోజే ఉంటుంది. ఉదయం ఆరింటి దగ్గర నుంచి ఒంటి గంటన్నర దాకా, మళ్ళీ ఆరింటి దగ్గర నుంచి తొమ్మిదింటి దాకా ఉంటుంది అలంకారం. చక్కగా స్వామివారి దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆదివారం వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఈ నెల పదకొండు అంటే మార్చి నెల పదకొండు పదో తారీఖున అమావాస్య అభిషేకం అనంతరం స్వామివారికి విశేషంగా లక్ష్మీ నరసింహస్వామి అలంకారం కూడా ఉంటుంది. తప్పనిసరిగా అమావాస్య రోజున వచ్చి స్వామివారి అభిషేకం చూసి తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అలంకారంలో స్వామివారి దర్శనమిస్తారు. అది కూడా చూసి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.
మన eluru లో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.